హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూపిస్తుంది మా ఇల్లు అండి. ఈ ఇల్లు మేము ఒక రవ్వ పెద్దదిగా వేసుకున్నాము. ఇది సాల్ అంటారు, గుడిసెలు అయితే కాదు, కాకపోతే దీన్ని సాల్ అంటారు. సాల్ అంటే ఇలా అంటే మధ్యలో కర్ర వచ్చేది, అది గుడిసిల్లు అంటారు. ఇది మేము పొడవుగా వేసుకున్నాం అన్నమాట. ఇందులో అయితే ఇంకా చాలా పని ఉందండి. కింద గచ్చేయాలి, బయట గచ్చేయాలి. బయట ఏమంటే పంచైతే చేసుకున్నాము. అంటే బాబుకి నీళ్లు కాసేదానికి అలా అయితే పెట్టుకున్నాము. ఇదంతా లోపల అయితే మేము ఈ లోపల అంతానే మేము కిచెన్ కూడా పెట్టేసుకుంటాము. ఈ పక్క అయితే దేవుడి రూమ్ అయితే పెట్టుకోవాలి. ఇదంతా గోడలు అయితే మట్టితో అలికేశారండి. సిమెంట్తో అయితే అలకూడదు. ఒకవేళ ఇప్పాలన్నా కానీ సిమెంట్తో వేసుకుంటే రాయి రాదనమాట. అందుకని మేము మట్టితోనే వేసేసుకున్నాము. మట్టితో పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, అందుకనే ఇలా చేసామన్నమాట. ఎలా ఉంది మా ఇల్లు?